ఫ్రెండ్స్ అందరూ ఎట్లరు ఇవాళ ఇటు జరుగుద్దని అసలు అస్సలు అయితే అనుకోలేదు. మన ఇంట్లో ఎప్పటి నుంచో పాతదైతే యాంప్లిఫైయర్ అయితే ఉంటే దాన్ని తీసుకుని అయితే టౌన్కి అయితే బయలుదేరామన్నమాట. టౌన్ దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గరికి కూడా అయితే వెళ్ళాము. అతను అన్నాడు 4 గంటలకైతే రండి, ఇప్పుడైతే కుదరదు అన్నాడు అనమాట. ఇచ్చేసి బాక్సులు అయితే ఉప్పదీసి ఆవిడకైతే మన అయితే ఉన్నాయన్నమాట. రెండు అయితే అవి అయితే ఉప్పదీసి అయితే ఇచ్చామాట. బాగా అయితే పనికి రాకుండా అయిపోయాయి అనమాట. చాలా అయితే వాడలేదన్నమాట వాటిని అయితే. అందుకని ఆయనకి ఇస్తే సాయంత్రం 4 గంటలకైతే ఇస్తాను రండి అన్నాడు. మాకు మధ్యాహ్నం ఆకలి అవుతుంటే బోండాలు థమ్స్అప్ తెచ్చుకొని అయితే అందరం అయితే కూర్చొని తిన్నాము. అసలు ఇట్లా అయితే అసలు అనుకోలేదు. పగులు అయితే మధ్యాహ్నం 12 గంటలకైతే వచ్చామన్నమాట మేమైతే టౌన్కి. కాకపోతే అతనేమో ఆ టైం అని చెప్పాడు. ఇంక మళ్ళీ షాప్ దగ్గరికి 4 గంటలకు వెళ్తే మళ్ళీ షాప్ దగ్గరికి పోయి అడిగితే మళ్ళీ ఒక అరగంట టైం పడుతుంది అన్నది. ఇంకా అంతలోకి టీవీఎస్ షోరూమ్ దగ్గర కాగితాల కోసం అయితే మనోడు అవుతుంటే అక్కడ దగ్గరికి అయితే వచ్చామని ఇంకా ఆ లోపు అయితే బిగించి పెట్టాడు. మనమైతే ఇగో చూడండి, మనమైతే నీట్గా అయితే కట్టించుకున్నాము. 1000 అయితే అయిందనమాట, 1000 రూపాయలు అయితే అయింది. సాయంత్రం అయితే 5 అయితే అయిందనమాట. ఇంటికైతే ఇంక అయితే బయలుదేరాము. ఇప్పటికైతే మనకైతే బాగా లేట్ అయిందనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను ఫ్రెండ్స్. మళ్ళీ.